హాయ్ అండి, ఎలా ఉండారు? బాగుండారా? సొరకాయతో ఈరోజు పులుసు పెట్టుకున్నామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మామిడికాయ తీసుకున్నా, ఒక ముక్క తీసుకున్న మామిడికాయ, ఉల్లిపాయ, 2 టమాటాలు, చింతపండు, ఉప్పు, కారం అండి. వేసేటప్పుడు అన్నీ చూపిస్తాను. ఇగండి ఈ టమాటాలు ఈ పైది తొక్క ఇట్ట తీసేసుకోవాలండి. ఈ తొక్క తిన్నా కానీ లోపల అరగదండి, గ్యాస్ ఉంటుంది. గ్యాస్ అసలు తినలేము. ఇట్లా తీసుకుంటే తొక్కలు ఉండవు కూరలో కాడ, చక్కగా నీట్గా ఉంటుంది, బాగుంటుంది కూర. ఇగో ఇట్లా తీసేసుకోవాలండి. ఇగండి తొక్కలో తీసేసుకుంటే కూర కాడ నీట్గా ఉంటుందండి, బాగుంటుంది. అరగవండి, కడుపులోకి వెళ్ళినా కాడ అరగవు, గ్యాస్ అండి. అందుకే తీసేస్తాం, మేము వేసుకోవండి, తొక్కలు తీసేస్తాం టమాటాల్లో. చూడండి సూపర్గా వచ్చింది, ఎట్లా వచ్చినాయో. సొరకాయ కోసుకున్నాము. లేతకాయ అండి, చక్కగా చాలా లేతకాయ అండి. లేతకాయ చక్కగా ఉంది, బాగుంది. చెట్టు కాయలండి, ఇళ్ళల్లో పెంచుకునే కాయలు ఇవి. లేతకాయ అండి, చాలా బాగుంటుంది కాయలు వండుకుంటే. ఇదండి చెక్కు తీసుకున్నాను. ఇప్పుడు ముక్కలు కోసుకున్నాం. చాలా లేతకాయ అండి, చాలా బాగుంటుంది. పులుసు కూరలోకి కొద్దిగా ముక్కలు కొంచెం పెద్ద పెద్దగా కోసుకోండి. ఇదిగోండి ఇట్లా. ఇగండి కోసుకున్నా, ఇప్పు తీసుకుని పక్కన పెట్టుకున్నాం. మాకు చాలండి. ఒక చెక్క వండుకుని ఇంకోటి పాలేసి ఎగిరేస్తానండి, అది కాడ వీడియో పెడతాను. నేను మామిడికాయ ఒక ముక్క తీసుకున్నానండి, అది కాడ వేసుకున్నాము. ఇప్పుడు టమాటా కోసుకున్నాం. నేను ఇట్లా బారుగా కోసుకుంటానండి, ఇట్లా. ఇప్పుడు ఉల్లిపాయ కోసుకున్నాం. పచ్చిమిరకాయలు కోసుకున్నాం. ఇట్లా బారుగానే వేసుకుంటానండి. పులుసులో అట్లా వేసుకుంటే బాగుంటాయండి పచ్చిమిరకాయలు కాడ.
ఇగండి అన్నీ కోసుకున్నాము. ఇవి నేను మళ్ళీ పాలేసి ఎగిరేసుకుంటానండి, వీడియో పెడతా అది కూడా. పొయ్యి అంటించుకున్నా. 3 స్పూన్లకి నూనె వేసుకున్నామండి. ఆవాలు, దినుసులన్నీ వేసుకున్నాగా, పసుపు, కొద్దిగా ఇంగం, ఉల్లిపాయలు అవన్నీ వేగినాయి, పచ్చిమిరకాయలు, టమాటాలు వేసుకున్నాం. కొన్ని మామిడికాయ ముక్కలు, సొరకాయ ముక్కలండి కలుపుకున్నాం. కలిసేదాకా కలిసిందండి. మూత పెట్టుకున్నాం, మొగ్గిద్ది. చూసుకుని ఉప్పు కారం వేసుకున్నామండి. ఒక స్పూన్ కారం, ఉప్పు, ఒక స్పూన్ కారం కొంచెం వేసుకుంటున్నానండి కారం. ఇదంతా కలబెట్టుకున్నాము. చింతపండు పులుసు అండి. కొన్ని వాటరు మూత పెట్టుకున్నాం. చూద్దామండి. ఆవాలు, జీలకర్ర, మెంతులండి పొడి, బెల్లం చిన్న ముక్క, ఎల్లుల్లిపాయలండి నేను తొక్కుని వేసుకున్నా. బాగుంటుందండి వేసుకుంటే. ఉడకాలి. ఉడికిందండి, తీసుకున్నాము. చాలా బాగుంటుందండి కూర. ఊళ్ళో పోసుకున్నాము. చాలా బాగుంటుందండి ఇలా అండి. సొరకాయ దప్పలం అండి, చాలా బాగుంటుందండి ఇలా. ఇప్పుడు నేను అన్నం తింటానండి.